లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము అని ఇక్కడ మనము రాయబడి ఉంటున్నటువంటి వాక్యాన్ని మనం చదువుతున్నాం. 10 దినములు శ్రమ కలుగును అంటే కొంతకాలము మన జీవితంలో ఈ భూమి మీద మరి బ్రతికున్న కాలమంతా కూడా అనేక శ్రమలు, అనేక శోధనలు, అనేక ఇబ్బందులు, అనేక ఇరుకులు అన్నది కలుగుతుంది, కలగకుండా పోదు. అయితే మరణము మనము పొందేంత వరకు క్రీస్తుకు నమ్మకంగా మనము జీవించాలి. ఈరోజు ప్రియులరా, ఎవరికి నమ్మకంగా ఉంటున్నావు? శ్రమలు వచ్చిందని చెప్పి క్రీస్తుకి నమ్మకంగా ఉండకుండా నువ్వు తప్పిపోతున్నావే, తొలగిపోతున్నావే, అది ఎంతవరకు మరి కరెక్ట్? ఒక్కసారి ఆలోచన చేయండి. మరి మనం తప్పిపోకూడదు, మనం తొలగిపోకూడదు. మరణము వరకు క్రీస్తు కొరకు నమ్మకంగా ఉండాలి. ఏదైతే కానీ నా జీవితంలో ఏమి జరిగినా కానీ బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమని అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్పారు. అన్న ప్రకారము ఈ భూమి మీద శ్రమలను చూసి నీ నమ్మకత్వాన్ని పోగొట్టుకోవద్దు. నీ ఎదురుగా ఉన్నటువంటి కష్టాన్ని, నీ కుటుంబంలో జరుగుతున్న మరి విషయాల్ని బట్టి నీ నమ్మకత్వాన్ని దేవుడి మీద నుంచి తొలగించుకోవద్దు. నిత్యము దేవుని తట్టు చూడు, దేవుని వైపు చూడు. దేవాతి దేవుడు నీ నమ్మకాన్ని కాపాడుకో. నమ్మకంగా ఆయన నువ్వు మరణించేంత వరకు, నీ శరీరంలో ప్రాణం ఉండేంత వరకు నమ్మకాన్ని కాపాడుకొని ఆయన కొరకు జీవిద్దాం. క్రీస్తుని లోకానికి చాటుదాం, క్రీస్తు ప్రేమను చూపిద్దాం. శ్రమలను బట్టి అధైర్యపడక, సోలిపోక, కృంగిపోక దేవుని తట్టు చూద్దాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి నడిపించినట్లు, ఆయన ఆశీర్వాదాన్ని మనం పొందినట్లు దేవుని సమ్ముఖంలో ఒక తీర్మానం కలిగి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. కనికర స్వరూపుడా, నమ్మదగిన దేవ, ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడారు, అందరికీ స్తోత్రం. మీరు మాట్లాడిన రీతిని బట్టి, వాక్యమును బట్టి స్తోత్రం. దేవా, నమ్మకంగా మా శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నమ్మకంగా జీవించుటకు, సాక్షిగా ఉండుటకు మీరు సహాయం చేయండి. దేవా, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదలను దయచేయండి. రక్షణ లేని ప్రజలకు రక్షణ నుంచి ప్రతి వారిని రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని నాం తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.